నెల్లూరు నేప‌థ్యం ఉన్న ల్యాండ్ మాఫియా చిత్రాన్ని ఆదరించాలని చిత్ర హీరో ప్రణయనాథ విజ్ఞప్తి చేశారు. నెల్లూరులోని జెనెక్స్ విజన్ కళాశాలలో చిత్రం ఆడియో విడుదల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రణయనాథ చిత్రాలయ బ్యానర్పై బాబు విఎన్ దర్శకత్వంలో ప్రణయనాథ చిత్రాన్ని నిర్మించారు. హీరో హీరోయిన్లుగా ప్రణయనాథ, లక్ష్మీ మధుబాల నటించారు. ఈ కార్యక్రమాన్ని Andhra Pradesh Film Chamber of Commerce Nellore, Pranayanatha Chitralaya సంయుక్తంగా నిర్వహించారు. హీరో హీరోయిన్లతో పాటు కళాశాల డైరెక్టర్స్ వెంగళరెడ్డి, కొండలరావు, విజయరామరెడ్డి, జ్యోతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో ఈ సాంగ్ ఇక్కడ లాంచ్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇందులో మన నెల్లూరు నేమ్ ఉంటుంది. మన నెల్లూరు వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక రెండు పదాలు జోడించి చేయడం అయింది. ఒకప్పుడు నేను ఉమ్మడి ప్రకాశం జిల్లా నాది.
సినిమా హీరో ప్రభాకర్ ఒక 20 ఇయర్స్ నుంచి తెలుసు నాకు. ఈ రోజు చూస్తున్న ప్రభాకర్ కొత్త ప్రభాకర్. అంటే ఈ ప్రభాకర్ని చూస్తానని నేను అనుకోలేదు. So I wish lot of success and good luck to the entire team. I hope your graph will grow like anything.